యెహోవా తన పరిశుద్ధ ఆలయమందు ఉన్నాడు. ఏం చేస్తారు ఆయన? పరిహాసాలు ఆడుకుంటూ ఉంటారా? కబుర్లు చెప్తూ ఉంటాడా? జోకులు వేస్తూ ఉంటాడా? ఏం చేస్తుంటారు ఆయన? సన్నిధికి వచ్చిన బిడలకి బోధ, బోధ. ఏ బోధ? పరలోక రాజ్యం. మనిషి మనిషిగా బ్రతకాలి, మానవత్వం కలిగి బ్రతకాలి, సమాజంలో మానవత్వపు విలువలు కలిగి బ్రతకాలని ఇట్లాంటి బోధలు చేస్తూ ఉండేవారు అనుదినము అనుదినము. నాకు ఈ మధ్య అనిపించింది, యూట్యూబ్ ఛానల్లో మన సేవకులు, మన అంటే క్రైస్తవ సేవకులు, వాళ్ళ వాళ్ళ సంఘాల్లో ఏడు రోజులు ఉపవాస ప్రార్థన, ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన, నెల రోజులు ఉపవాస ప్రార్థన, నలభై రోజులు ఉపవాస ప్రార్థన, యాభై రెండు రోజులు ఉపవాస ప్రార్థన, డానియేలు ఉపవాస ప్రార్థన, ఎస్తేరు ఉపవాస ప్రార్థన. అమ్మ ఇంక వీళ్ళకి దొరకలా ఇంకా చాలామంది. ఇట్లా టైటిల్ పెట్టి ఉపవాస ప్రార్థన సంఘాల్లో నేను అనుకున్నాను, అసలు జనం వస్తున్నారా లేదని చూస్తే అప్పుడప్పుడు వాళ్ళు జనాన్ని చూపెడుతుంటే జనం ఆసక్తిగా దేవుని మందిరానికి వెళ్ళి ఉపవాస ప్రార్థన చేస్తే నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందో. నేను కూడా ప్రార్థన చేసుకున్నాను, భవిష్యత్తులో, సమీప భవిష్యత్తులో ప్రభువు గనక ఈ ప్రేరేపణను కానీ స్థిరపరిస్తే, ఇదిగో ఈ మహాదేవుని గొప్ప మందిరంలో కూడా ఒక నెల రోజులు కానీ ఒక నలభై రోజులు కానీ విడువక విడువక ప్రతిరోజు ఉపవాసం ఉండి అనేక విషయాల కొరకు ప్రార్థనలు జరిపించాలని ఆ ఆసక్తి అభిషేకం కలిగిన వాళ్ళే వస్తారు. మీరు ఎవరు రాకపోయినా మేమైనా కూర్చొని చేస్తాం ప్రార్థన. ఎందుకంటే ప్రభు రాకడ సమీపిస్తుంది గనక జరగబోవు వీటన్నింటిలో నుంచి తప్పించుకోవాలంటే మెలకువ కలిగి ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. సంఘానికి కూడా ప్రార్థన ఆత్మ చాలా అవసరం.